నిజంగా చెప్పాలంటే కృష్ణుడు మరియు అర్జునుడు వేరువేరు కాదు. అర్జునుడు భ్రమలో మరియు అయోమయంగా ఉన్న మనస్సు, కృష్ణుడు ఆ మనస్సు యొక్క కేంద్రం. ఇదే కృష్ణుడు మరియు అర్జునుడి మధ్య సంబంధం. కృష్ణుడు అర్జునుడి హృదయం. నీలో ఇప్పటికే తెలిసిన ఆ అంశమే కృష్ణుడు.
నమస్తే ఆచార్యజీ, నా పేరు ఆశిష్ ఋషి. గత కొన్ని సంవత్సరాలుగా నేను మిమ్మల్ని అనుసరిస్తున్నాను. నాకు ఆధ్యాత్మికత గురించి తెలిసిన ప్రతిదీ ఏదో ఒక విధంగా మీ నుండే వచ్చింది. అందుకే ఈ ప్రశ్న తలెత్తుతోంది. మీరు ఎప్పుడూ ఋషులు, గురువులు, ఉపనిషత్తులు నుండి జగద్గురు శంకరాచార్యులు, రామానుజాచార్యులు, సంత్ కబీరదాస్, స్వామి వివేకానంద్ వంటి వారి వరకు ఆధ్యాత్మిక పరంపర గురించి మాట్లాడుతుంటారు. నా అభిప్రాయం ప్రకారం ఈ మహర్షులు చేసినది ఏమిటంటే వారు ఒక ఆధ్యాత్మిక జాగృతి తీసుకొచ్చారు. తద్వారా భారతీయులందరూ ఒకే విధమైన ఆధ్యాత్మిక గుర్తింపుతో తమను తాము అనుసంధానం చేసుకోవచ్చు. మీరు కూడా ఎప్పుడూ ఈ ఆధ్యాత్మిక గుర్తింపు గురించి మాట్లాడుతుంటారు మరియు భాష అనే అంశాన్ని దీనికి ప్రధానంగా పేర్కొంటారు. హిందీని మన మాతృభాషగా గౌరవించాలి అని మీరు చెబుతుంటారు మరియు దాన్ని మన శక్తి మేరకు వ్యాప్తి చేయాలని అంటారు. దీనితో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. కాబట్టి భాషల ఈ వైవిధ్యం మనం పంచుకోగల ఒక సాధారణ ఆధ్యాత్మిక గుర్తింపును సృష్టించే మన ప్రయాణంలో ఒక అడ్డంకిని సృష్టిస్తుందా అని నా సందేహం. ధన్యవాదాలు ఆచార్యజీ.
నువ్వు గమనించావో లేదో తెలియదు కానీ నేను హిందీని భారతదేశంలోని అన్ని స్థానిక భాషల ప్రతినిధిగా మాట్లాడాను. ఒక్కసారైనా నేను భారతదేశం మొత్తం తన స్థానిక భాషలను వదిలేసి హిందీకి మారాలని అనుకోలేదు, చెప్పనూ లేదు. నిజానికి నా వీడియోలు విన్నా లేదా పుస్తకాలు చదివితే నీకు స్పష్టంగా తెలుస్తుంది. నేను పదే పదే చెప్పినది ఏమిటంటే, గుజరాతీలు గుజరాతీ పట్ల, తమిళులు తమిళం పట్ల, బెంగాలీలు బెంగాలీ పట్ల, పంజాబీలు పంజాబీ పట్ల గర్వపడాలని. డాట్. నేను హిందీ గురించి మాట్లాడినప్పుడు సమస్య కేవలం భాషా స్థాయిలో మాత్రమే కాదు, ఇది వాస్తవానికి ఆధ్యాత్మిక సమస్య. ఎందుకంటే భారతీయులు స్వీకరిస్తున్నది కేవలం ఒక భాష కాదు, వారు విస్మరిస్తుంది వారి వారసత్వం. మీరు ఉదాహరణకి హిందీ నుంచి ఇంగ్లీష్కి మారినప్పుడు అది కేవలం భాషా మార్పు మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు మారిపోతాయి.
ఆ మార్పులో నీవు చాలా ముఖ్యమైన దాన్ని వెనక్కి వదిలేస్తావు. మీరు హిందీని వదిలేసినప్పుడు మీరు హిందీని మాత్రమే కాదు, కొన్ని చాలా ముఖ్యమైన విలువలను కూడా వదిలేస్తున్నారు. అదేవిధంగా మీరు ఆంగ్లాన్ని అలవర్చుకున్నప్పుడు మీరు తీసుకునేవి కేవలం ఆంగ్లం మాత్రమే కాదు, దాని వెంట వచ్చే కొన్ని విషయాలను నీవు తీసుకుంటున్నావు. కొత్త భాష నేర్చుకుంటూ ఉన్నప్పుడు దానితో పాటు ఉపయోగపడని చాలా విషయాల్ని కూడా నీవు గ్రహిస్తావు. అదే విషయాన్ని నేనెప్పుడూ వ్యతిరేకిస్తున్నాను. నిజానికి ఇటీవల ఓ వివాదం జరిగింది చూడు. ఎవరో సినిమా నటుడు ఉండొచ్చు, బహుశా కన్నడ లేదా తెలుగు సినిమాల నుండి. అతను అన్నాడు, దక్షిణ భారతం నుండి డబ్ చేసిన సినిమాలు ఉత్తర భారతంలో హిందీ ప్రాంతాల్లో బాగా ఆడుతున్నాయని, అందువల్ల హిందీ ఇకపై జాతీయ భాష కాదని అది నిరూపిస్తున్నదని అన్నాడు. దానికి కొంత ప్రతిస్పందన వచ్చింది. ఇంకొన్ని విషయాలు కూడా జరిగాయి. నీవు దక్షిణ భారతదేశం హిందీని లింక్ భాషగా అంగీకరించాలనే విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు నాకు అక్కడ ఒక సమస్య కనిపిస్తోంది. ఉత్తర భారతీయుల్లో ఎంతమందికైనా ఒక దక్షిణ భారత భాష తెలిసుంటుంది? కనీసం సగమైనా? ఉత్తర భారతీయుల్లో ఎంతమందికి తమిళం, తెలుగు, మలయాళం నేర్చుకోవాలనే ఉద్దేశ్యం ఉంది? అయితే మీరు అంటున్నారు హిందీనే దేశవ్యాప్తంగా లింక్ భాషగా ఉండాలి అని. నేను దక్షిణ భారతదేశానికి చెందినవాడినైతే నేను చెబుతాను, నాకు ఎలాంటి సమస్య లేదు. హిందీ ఒక ముఖ్యమైన భాష, అది నా దేశ భాష. కానీ ఒక్కసారి చెప్పండి, మరి ఇంకో ప్రాంతానికి చెందిన భాషను నేర్చుకోవాల్సిన బాధ్యత ఎవరిది? దక్షిణ భారతీయులే ఇతర భాషలు నేర్చుకుంటారు. ఉత్తర భారతీయులు తమ భాష తప్ప ఇంకేదీ నేర్చుకునేందుకు ప్రయత్నించరు కూడా. ఆపైన నువ్వు నిష్పాక్షికంగా చూస్తే.
దక్షిణ భారతదేశంలో చాలామందికి నిజానికి హిందీ తెలుసు. వారికి దానిపై ఒక విధమైన వర్కింగ్ నాలెడ్జ్ ఉంది. నిజానికి దక్షిణాదిలో ఎక్కువ మందికి హిందీ అర్థం చేసుకోగలరని నేను చెబుతాను. వాళ్ళు చదవలేకపోయినా రాయలేకపోయినా కూడా అర్థం చేసుకుంటారు. కానీ మీరు ఉత్తరాదికి వస్తే అక్కడ ఎంతమందికి కన్నడ లేదా తెలుగు అర్థమవుతుంది? ఎన్ని పాఠశాలలు ఆ భాషలను ఒక ఆప్షన్గా అందిస్తున్నాయి? హిందీకి నష్టం చేసిన వాళ్ళు ఉత్తర భారతీయులే. ఎందుకంటే వారు దక్షిణ భారతదేశంలోని గొప్ప భాషల పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇక్కడ కూడా సమస్య ఆధ్యాత్మికమే. వీరిలో ఒక బలమైన న్యూనతాభావం ఉంది. ఈ రోజుల్లో పిల్లలను జర్మన్, స్పానిష్ లేదా చైనీస్ నేర్చుకోమని ప్రోత్సహిస్తున్నారు. కానీ తమిళం, తెలుగు, బెంగాలీ, ఒరియా లేదా మరేదైనా భారతీయ భాష నేర్చుకోమని ప్రోత్సహించడం లేదు. మనమంతా మనల్ని భారతీయులమని చెప్పుకుంటాం. కానీ లోలోపల మనం భారతదేశమంటే చాలా సిగ్గుపడతాము. ఇది ఒక తల్లిదండ్రులకు చెబితే ఆయన అడుగుతారు, నా పిల్లవాడు తెలుగు నేర్చుకుని ఏం సాధిస్తాడు? అవకాశాలు మాండరిన్లో ఉన్నాయి, ఫ్రెంచ్లో, స్పానిష్లో లేదా జపనీస్లో ఉన్నాయి అంటారు. ఇప్పుడు నీకు అవకాశమంటే కేవలం భౌతికంగా మాత్రమే అనిపిస్తే, అయితే నిన్ను ఎవరూ రక్షించలేరు, ఎవరూ నిన్ను రక్షించలేరు. మనమంతా దక్షిణ భారతీయులు హిందీకి వ్యతిరేకంగా ఉంటారని అనుకుంటాం. కానీ నేనలా అనుకోను. దక్షిణాన హిందీని చాలా వరకు అంగీకరించారు. కానీ మీరు వాళ్లను ఏం చెయ్యాలని కోరుకుంటున్నారు? వాళ్ళు కన్నడ మాట్లాడడం మానేసి పూర్తిగా హిందీకి మారిపోవాలా? ఇదేనా మీ దుర్మార్గమైన పాపపు ఆలోచన? వాళ్ళకి ఇప్పటికే హిందీ తెలుసు, కనీసం హిందీ అర్థమవుతుంది. నువ్వు ముఖం ఓసారి అద్దంలోకి చూసి నీకు ఎంత కన్నడ తెలుసు అని అడుగు. ఇప్పుడు ఢిల్లీలోని ప్రజలు హిందీని జాతీయ భాషగా లేదా లింక్ భాషగా మాట్లాడుతున్నప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలకు అది అసౌకర్యంగా, కోపంగా అనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళు ఒక విరుద్ధంగా తేడాను చూస్తున్నారు. దీనికి ప్రతిస్పందన లేదు.
నేను దక్షిణ భారతదేశానికి చెందిన నా దేశ ప్రజల పక్షాన ఉంటాను. ఉత్తరాది పాఠశాలలు కనీసం మూడు నాలుగు భారతీయ భాషలను ఆప్షనల్స్గా అందించేందుకు వీలు కల్పించండి. ఈ అర్థం లేని పనులు ఆపండి. ఈ అంతర్జాతీయ భాషలంటూ చెప్పుకునే వాటిని పిల్లలు ఎందుకు నేర్చుకుంటున్నారు? మన దగ్గర హిందీ ఉంది, ఇంగ్లీష్ ఉంది. వాటితో పాటు ఇంకో భాష కావాలంటే అది మన భారతీయ భాషలలో ఒకటై ఉండాలి. అప్పుడు దక్షిణాన హిందీకి గౌరవం మరియు ఆమోదం లభించటం మొదలవుతుంది. ఈ వ్యవస్థ పరస్పరంగా ఉండాలి. నీవు ఒక తమిళ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు, నీవు హిందీ మాట్లాడేవాడివిగా ఉన్నప్పుడు, ఆ తమిళ వ్యక్తి హిందీ తెలిసి ఉండాలని ఎందుకు ఆశిస్తున్నావు? నీకు కొంచెం తమిళం తెలిసుండకూడదా? అది గౌరవప్రదంగా ఉండదా? మీరు కొంచెం తమిళ్ మాట్లాడగలిగితే అతను కూడా సంతోషంగా కొంచెం హిందీ మాట్లాడతాడు. ఆరోగ్యకరమైన సంబంధాలు అలా ఉంటాయి. ఎవరూ ఆధిపత్యం చెలాయించాలని కోరుకోరు. భాషపరంగా వలసరాజ్యం కావాలని ఎవరూ కోరుకోరు. నేను హిందీ కొన్ని విలువలకు ప్రతినిధిగా నిలుస్తుందని చెప్పినప్పుడు నేను ఆధ్యాత్మిక విలువల గురించి మాట్లాడుతున్నాను. వాటిలో స్వేచ్ఛ ఒకటి. కేవలం హిందీ మాత్రమే ఆ విలువలకి ప్రాతినిధ్యం వహిస్తుందని, ఇంగ్లీషు ఆ విలువలకి ప్రాతినిధ్యం వహించదని కాదు. ఒకవేళ మీరు భాషకి, విలువలకు, సంస్కృతికి మధ్య ఉన్న సంబంధం గురించి చర్చించాలనుకుంటే అది వేరే విషయం. ఆ చర్చలు నేను ఇప్పటికే చేశాను. అవి బాగా డాక్యుమెంట్ అయ్యాయి. ఇప్పుడు మనం ఉత్తర భారతదేశం మరియు దక్షిణ భారతదేశం మధ్య ఉన్న సంబంధం గురించి, అలాగే వాటిని కలిపే భాష గురించి మాట్లాడుతున్నాం. క్షమించండి సార్, నా ప్రశ్నను సరిగ్గా వ్యక్తపరచలేకపోయాను. నేను చెప్పాలనుకున్నది హిందీని లింక్ భాషగా ఉంచుకోవడంపై కాకుండా, మన దగ్గర ఇన్ని భిన్నమైన భాషలు ఉన్నప్పుడు ఆధ్యాత్మిక ఐక్యతను పూర్తిగా ఎలా తీసుకురావచ్చనే విషయంపై. అంటే మీ ఉద్దేశ్యం ఏమిటి?
అంటే మీరు మీ డొమైన్ ఎక్కువగా.
మీరు అందించే కంటెంట్ భాషకి సంబంధించినది కానప్పటికీ, అది అన్ని భాషలకు మాట్లాడేవారికి వర్తిస్తుంది. అయితే ఆ కంటెంట్ సాధారణంగా ఇంగ్లీష్, హిందీ భాషలలో అందుబాటులో ఉంది. మరి దానిని భారతదేశంలో ఉన్న వందలాది భాషలలో మాట్లాడే వేల మందికి ఎలా తెలియజేయగలం?
దాన్ని అనువదించడం ద్వారా. ఇంకేముంది? దాన్ని అనువదించడం ద్వారానే. అనువాదం అంత పెద్ద సమస్య కాదు. ఇప్పటికీ అది యంత్రాల ద్వారా జరుగుతోంది. ఇది మరింతగా ఆటోమేటెడ్ అవుతోంది. ఇప్పుడు మాత్రం అది అంతగా ఖచ్చితంగా ఉండదు. కానీ మెషిన్ లెర్నింగ్ వల్ల అనువాదాలు చాలా ఖచ్చితంగా మారతాయి.
ధన్యవాదాలు సార్.